నా పేరు బడిగిరాజు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాలలు మరియు కేజీబీవీ స్కూలు, ఏపీ ట్రైబల్ వెల్ఫేర్లు, ఎంజేపీ స్కూల్కి సంబంధించి కలెక్టర్ ఆఫీస్లో పాలకు సంబంధించి కలెక్టర్ ఆఫీస్లో టెండర్ దక్కించుకున్నారు. టెండర్ దక్కించుకున్న తర్వాత నాణ్యమైన పాలు అందిస్తాము ఈ స్కూల్ పిల్లలకు అని చెప్పి ఆ స్కూల్ ఈ స్కూల్ అన్నిటికీ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలే ఉన్నారు. నాణ్యమైన పాలు అందిస్తామని చెప్పి సొంతంగా నకిలీ ఒక ఫ్యాక్టరీ మాత్రం తయారు చేసుకొని హిందూపూర్ టౌన్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర అనే ఒక నకిలీ మిల్క్ డైరీని పెట్టుకొని ఆ దాంట్లో నుంచి మొత్తం స్కూల్ అందరికీ సప్లై చేస్తున్నారు.
మిల్క్ డే
కానీ కలెక్టర్ గారు ఇచ్చిన గెజిట్లో ఏముంది అంటే ఫుల్ క్రీమ్ ఉండే ఐఎస్ఐ ముద్ర ఉండే సంబంధించి మిల్క్ డైరీ నుంచే తీసుకోరండి, మిల్క్ ఆ మిల్క్ డైరీ నుంచే మీరు సప్లై చేయాలని చెప్పి నియమ నిబంధనలు ఉన్నా కూడా అది ధిక్కరించి వెండర్ నాగరాజ్ అనే వ్యక్తి, అంటే ఈ వెంకటేశ్వర మిల్క్ డైరీ యాజమాని కల్తీ పాలు, నాణ్యత లేని పాలు సప్లై చేస్తున్నాడు. దాని దాని నుంచి అక్కడుండే స్కూల్కి సంబంధించి పిల్లలు రోగాన బారిన పడుతున్నారు. అదేవిధంగా ఫుడ్ పాయిజన్ అవుతున్నారు. దాదాపు ఒక నెల కిందట మలగూరులో కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈ విధంగా ఇతను చేయడం వల్ల ఇతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇతని టెండర్ను రద్దుపరచాలి. వెంటనే క్రిమినల్ కేసు పెట్టి రిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
చేయడం అయినది. ఆ కంప్లైంట్ ఏంటి అంటే అంబేద్కర్ గురుకుల పాఠశాలకు సంబంధించి, కేజీబీఎస్ స్కూల్కి సంబంధించి, మహాత్మా జ్యోతిరావు పూలే స్కూళ్ళకి సంబంధించి ఒక నాలుగు నెలల కిందట సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందు ఒక టెండర్ దక్కించుకోవడం అయినది. ఆ టెండర్లో అతి తక్కువ ధరకి పాలను స్కూళ్ళకి సప్లై చేస్తామని చెప్పనని ఒక రామంజ్ అనే వ్యక్తి టెండర్ దక్కించుకోవడం అయినది. కానీ రామంజ్ అనే వ్యక్తి పాలను సప్లై చేయకుండా హిందూపూర్లో ఉన్నటువంటి వెండర్ నాగరాజుకి గుడ్ విల్కి ఇవ్వడంతో ఆ వెండర్ నాగరాజ్ అనే వ్యక్తి ప్రభుత్వంతో గుర్తింపు లేని ఒక డైరీని ఏర్పాటు చేసుకొని ఆ డైరీలో నకిలీ కల్తీ పాలను సప్లై చేస్తూ ఆ కల్తీ పాలను ఆ స్కూళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. ఆ స్కూళ్ళల్లో ఆ పాలను తాగి ఎంతో మంది విద్యార్థులు అనారోగ్యాలకు గురవుతున్నారు, ఫుడ్ పాయిజన్ అయినాయి. ఈ విషయాలన్నిటిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పిన కలెక్టర్ గారు కంప్లైంట్ చేయగా కలెక్టర్ గారు వెంటనే స్పందించి డిసిఓ గారికి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ రిపోర్ట్ మాకు పెట్టాలని చెప్పినట్టు అడిగినటువంటి సందర్భంలో ఈరోజు అనంతపురం డిసిఓ గారు ఆ గురుకుల పాఠశాలకు, హిందూపురంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు వెళ్ళి ఈరోజు పరిశీలించడం జరిగినది. ఆ పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కొన్ని సాక్ష్యాధారాలు కూడా మాకు దొరకడమైనది. ఏంటి ఆ సాక్ష్యాధారాలు అంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర డైరీ పేరుతో ఇలాంటి పాల ప్యాకెట్ని ముద్రించి ఈ పాల ప్యాకెట్కి ఎలాంటి ప్రభుత్వం నుంచి గుర్తింపు లేదు, ఎలాంటి రిజిస్ట్రేషన్ కూడా లేదు, ఎలాంటి ఐఐపి నెంబర్ కూడా లేదు. అలాంటి పాల ప్యాకెట్ని వాళ్ళే తయారు చేయించి ఆ పాలలో కూడా కల్తీ పాలని నింపి ఆ ప్యాకెట్లు తయారు చేసి ఆ పాల ప్యాకెట్లని అంబేద్కర్ గురుకుల పాఠశాలకిను అదే విధంగా టెండర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూళ్ళకి సప్లై చేయడం వలన ఎంతో మంది పిల్లలు అనారోగ్యానికి గురవుతున్నారు. వీటిని అన్నిటిపైన కూడా ఈరోజు పూర్తి స్థాయిలో విచారణ డీసీఓ గారు జరిపారు. మాకు డీసీఓ మేడం మీద నమ్మకం ఉంది. ఈ విషయాలన్నింటినీ కూడా ఉన్ని వాస్తవాలన్నీ కూడా కలెక్టర్ గారికి రిపోర్ట్ రాయండి. ఈ రాసిన తర్వాత ఏవైతే వెండర్లు కానీ టెండర్ దక్కించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఇక్కడ పాలని సప్లై చేస్తూ ఇక్కడ టెండర్లో కూడా ఇచ్చేటప్పుడు కూడా గవర్నమెంట్ కొన్ని నియమ నిబంధనలు కూడా పెట్టింది. ఏంటి ఆ నిబంధనలు అంటే ఆ నిబంధనలకు సంబంధించి ఫుల్ క్రీమ్ సంబంధించినటువంటి కొన్ని డైరీల పేర్లు కూడా ఇందులో ఉన్నాయి. ఆ డైరీల పేర్లు ఏంటి అంటే కొన్ని అమూల్ పాలు, ఫుల్ క్రీమ్ అమూల్ పాలు, విజయ డైరీ లేదా గా గాయత్రి డైరీ లేదా తిరుమల డైరీ లేదా దొడ్ల హట్సను ఇట్లాంటి పాల ప్యాకెట్లు మాత్రమే సప్లై చేయాలని చెప్పునని టెండర్లో ఇచ్చారు. కానీ వారు మాత్రము టెండర్లో లేని పాలను ఎలాంటి ప్రభుత్వం గుర్తింపు లేని డైరీలను పెట్టుకొని వాళ్ళు పాలని ఎక్కడ రైతులతో సేకరించుకోకుండా వాళ్ళే ఒక కల్తీ పాలను తయారు చేసి ఇవ్వడం వలన ఎంతో మంది పిల్లలు అనారోగ్యాలకు గురవుతున్నారు. కాబట్టి వీటన్నిటిపైన వెంటనే పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలా. కలెక్టర్ గారికి ఉన్న వాస్తవాలన్నింటినీ కూడా రిపోర్ట్ పెడితే కలెక్టర్ గారు వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకున్నటువంటి వారిని వెంటనే క్రిమినల్ కేసు కూడా నమోదు చేయాలి. అలాగే వాళ్ళ గుర్తింపును కూడా రద్దు చేయాలా. ఆ రద్దుపరిచి వాళ్ళని ఏదైతే టెండర్ తీసినా వాళ్ళ ఫర్మును కూడా వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టి వారిపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తే తప్ప పేద విద్యార్థి పిల్లలకి న్యాయం జరగదు. అప్పుడే వాళ్ళపై చర్యలు తీసినప్పటికీ వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇలాంటి ఎవరైతే నకిలీ పాలను తయారు చేస్తున్నారో అట్లాంటి వాళ్ళకి శిక్షలు పడితే అప్పుడు ప్రజల పిల్లల ప్రాణాలు బాగుంటాయి. కాబట్టి అందుకోసం మేము తెలియజేస్తున్నాము. దీన్ని పారదర్శకంగా ఎలాంటి ఎలాంటి రాజకీయ నాయకులకు కానీ ఎలాంటి ప్రలోభాలకి గురి కాకోకుండా దీన్ని పారదర్శకంగా విచారణ చేయాలని చెప్పాలని కోరుకుంటున్నాం.